Don't miss 50% off on IVF procedures. 1st November to 30th November in all 49 branches.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మనం గుడికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చాక కాళ్ళు కడగొద్దంటారు, అసలు ఎందుకంటారు అలా?
ఏం లేదమ్మా, ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళావు, మామూలుగా పాదచారివే వెళ్తావు, చెప్పులు బూట్లు వేసుకొని వెళ్ళవు కదా. ఒకడు వెళ్ళినా కూడా ఆ గుడి వాకిటి ముందరనే వదిలేస్తావు. వదిలి మళ్ళీ బయటికి ఇంటికి వస్తావు. ఇంటికి రావాలంటే ఎంత దగ్గర కావచ్చు, దూరం కావచ్చు, ఏమైనా కావచ్చు. పరిశుభ్రత కోసరంగా మనం ఈ పాద ప్రక్షాళనం చేసుకోవటం పెట్టారు మన వాళ్ళు. దూరం నుంచి ఎవరైనా వచ్చినా కూడా పాత రోజుల్లో బయట బకెట్ పెట్టుండేది, చెంబు పెట్టుండేది, ఆ చెంబుతో కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేవాళ్ళు. పరిశుభ్రత కోసం వచ్చారు. అయితే కొంతమంది సంప్రదాయబద్ధులు ఏం చెప్తారు అంటే భగవంతుని దర్శించినటువంటి పుణ్యం పోతుంది, అందువల్ల మనం చేయకూడదు అంటారు. కొంతమంది అంటారు శివాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత పాద ప్రక్షాళన చేసుకోవాలంటారు. ఇవన్నీ కూడా శాస్త్రీయంగా పెట్టినటువంటి పద్ధతులే తప్ప ఏదో మనల్ని ఎగతాళి చేసేదానికో లేకపోతే ఒక రకంగా ఆట పట్టించేదానికో చెప్పినటువంటివి కాదు. అందువల్ల మనం బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ కాలు తొక్కి వచ్చి ఉంటాం, అది ఇంట్లోకి వచ్చి ఆ ఇల్లంతా కూడా పాడు చేసుకోవటం ఎందుకని గుడి నుంచి రాగానే మనం పాద ప్రక్షాళన చేసుకోవటం చాలా అవసరం.
సరే గురుగారు, అలానే దేవుడికి ఎన్ని రకాల పూజలు చేస్తారు? అసలు ఎన్ని రకాలు ఉంటాయి పూజలు?
దేవుడి పూజ అనగానే అమ్మ మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే షోడశోపచార పూజ 16 రకాలుగా చేస్తారు. ఏమిటి ఈ 16 రకాలు అంటే భక్తి ప్రపత్తులతో పూజ చేయాలి. ఎప్పుడూ కూడా మనం పూజ చేసినప్పుడు మనస వాచ కర్మణ ఈ మూడు రకాలతో, అంటే మనం ఎక్కడో ఆలోచిస్తూ ఇవాళ పలానా సినిమాలో ఏం ఆడుతున్నది, ఏ హీరో ఉన్నాడు, ఏ హీరోయిన్ ఉన్నాడనో, లేకపోతే మరి మామగారు ఎక్కడున్నారు, ఏ ఊర్లో ఉన్నారో, అక్కడ ఏం జరుగుతున్నది, ఎక్కడేం జరుగుతున్నది, ఇవాళ 10 గంటలకు ఆఫీసుకు పోతే ఏమవుతుందో అని ఆలోచిస్తూ ఓం కేశవాయ నమః, ఓం నారాయణ ఓం మాధవాయ నమః అనే ప్రయోజనం లేదు. భక్తి ప్రపత్తులతో మనస వాచ కర్మణ మనం చెప్పాలి. ఈ పూజా విధానంలో కూడా ఒక ఆర్డర్ ఉన్నది. మనం ఏదైనా ఒక పని మొదలు పెడితే దాంట్లో ఒక పద్ధతి, ఒక క్రమం ఉంటుంది కదా. ఇవి 16 రకాలు. ముందు దేవుణ్ణి ఆవాహనం చేస్తాం, ఆవాహనం అది అయిపోయిన తర్వాత ఆయన కూర్చోబెడతాం, ఒక ఆసనం ఏర్పాటు చేస్తాం. అదైన తర్వాత పాద్యం, కాళ్లకు నీళ్లు వదులుతాం మనం. ఆ తర్వాత అర్ఘ్యం ఇస్తాం, ఆ భగవంతుడికి అర్ఘ్యం ఇచ్చి ఇదిగో స్వామి అని ఆచమనీయం కూడా చేస్తాం. ఆచమనం చేసుకు ఓం కేశవాయ స్వామి, నారాయణ స్వామి, ఓం మాధవాయ స్వామి అని 3 సార్లు ఆచమనం చేసుకుంటాం. తర్వాత భగవంతుడికి స్నానం చేయిస్తాం. స్నపనము అని చెప్పి భగవంతుడికి చేసేటువంటిప్పుడు నీళ్లు పోసి ఆ విగ్రహము లేకపోతే దానికి ఉన్నటువంటి వస్తువును మనం స్నానం చేయిస్తాం. ఆ తర్వాత వస్త్రం సమర్పిస్తాం. ఒకవేళ ఇవన్నీ కానీ లేకపోతే అక్షతాం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాం సమర్పయామి, గంధార్థం అక్షతాం సమర్పయామి అని ప్రత్యామ్నాయంగా కూడా చెప్పారు.
యజ్ఞోపవీతం ఇస్తాం, జంధ్యం వేసుకోవటం, గంధం పూస్తాం, పుష్పం ఇస్తాం స్వామివారికి. అది ఎన్ని రకాలైనటువంటి పుష్పాలైనా ఆ భగవంతుడికి అర్చన చేసేటప్పుడు మనం పుష్పాలు సమర్పించవచ్చు. ధూపం, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాం. ఆ తర్వాత దీపం చూపిస్తాం. దీపం చూపించినట్టుగా మనం చూపిస్తాం. నైవేద్యం పెడతాం. ఈ నైవేద్యం పెట్టడంలో కూడా రకాలు ఉన్నాయి. అంటే మామూలుగా అవసర నైవేద్యం పెట్టడం ఉన్నది, కొబ్బరికాయ కొడతాం. ఆ కొబ్బరికాయ కొట్టి ఆ తీర్థం అక్కడ నీళ్లు అక్కడ వదిలేసి ఆ కొబ్బరికాయలు చూపించి ఓం భూర్భువస్వాహ అని చూపిస్తారు. లేదా అంతా అయిపోయిన తర్వాత అన్న నైవేద్యం కూడా సమర్పిస్తారు. అది మహానైవేద్యం అంటారు. ఆ నైవేద్యం కూడా చూపిస్తారు. తాంబూలం ఇస్తాం. మనం మామూలుగా భోజనం చేయగానే తాంబూలం వేసుకుంటాం కదా, ఈ తాంబూలం చూపిస్తాం. తర్వాత స్వామివారికి నమస్కారం చేస్తాం. భక్తి ప్రపత్తులతో ఒక్కసారిగా నమస్కారం చేసి తర్వాత లేచి ప్రదక్షిణం చేస్తాం. దీంతో మనకు పూర్తి అయిపోతుంది. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారిని మనం చేసినటువంటి పూజలో ఏదైనా మంత్రహీనం క్రియాహీనం అని చెప్పి ఒక మాట చెప్పుకొని అక్షంతలతో నీళ్లు వదిలేస్తాం. అంతటితో ఈ షోడశోపచార పూజ పూర్తి అవుతుంది. దీనికి ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అపరాధ స్తోత్ర కూడా మంత్రం చెప్పుకుంటారు. మంత్రహీనం క్రియాహీనం అని చెప్పి స్వామివారికి ఓ దండం పెడతాం. ఈ రకాలుగా 16 రకాలైనటువంటి సేవలు స్వామివారికి సమర్పిస్తారు.